కొత్త అంటే మాకు మీటింగ్ లోపల రాయికల్ వాళ్ళు ఇప్పుడు కొత్త కాబట్టి కొడిమ్యాల
వాళ్ళ కోసమే పాట, వా రాయికల్ వాళ్ళ కోసమే పాట.
రాయికల్ అంటే రాయికల్ కోసం పాట. అంటే వీళ్ళు వీళ్ళు మీకు కొత్త పాట, ఇది కూడా కొత్త పాటనే, ఇది కూడా కొత్త పాట. నా పేరు Anugu Adireddy, Kodimial mandal, Z P H S Tirumalapur. కొత్త పాట. వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ, వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ. ఈ మట్టిలో మా దేహం పుట్టినదని చెప్పినారు, ఈ మట్టిలో మా దేహం గిట్టునంటూ చెప్పినారు. పుట్టి పెరిగి తుట్ట తుదకు గిట్టదులో మట్టిలోన.
ప్రేక్షకులందరూ అర్థం.
వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ, వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ. గంగ యమున కృష్ణమ్మ సింధు తుంగ భద్రమ్మ, జీవ నదులనిచ్చినావు పాడి పంటలొసగినావు. ఈ జగాన సాటి లేని రత్న గర్భవమ్మ నీవు. వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ, వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ. రామకృష్ణ భగవానుల అరవిందుల కవిచంద్రుల శూరవీర ధీరులను సాధు సంతు పుంగవులను ప్రసాదించి లోకానికి వెలుగునిచ్చినావు తల్లి. వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ, వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ. కేశవ మాధవులు మమ్ము భుజము తట్టి లేపినారు, త్యాగధనులు మాధధనులు దారి చూపుచున్నారు. హిందువులుగా నీ బిడ్డలో సంఘటనలు చేర్చినాము, హిమగిరి శిఖరాల పైన నీ పతాక నిలుపుదాము. హై వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ, వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ, వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ. పట్టుబట్టి నడుము కట్టి సంఘశాఖ పెట్టినాము, కోటి కోటి నీ బిడ్డలను ఒక్కచోట చేర్చుతాము. హిందూ హిందూ బంధువని ప్రేమ బంధమేస్తాము. వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ. వైరాలను మర్చిపోయి అరిమూకల తీర్చినట్టు దీవించే మా తల్లి మాకు జయము కలుగునట్లు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ, వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ, వందనమమ్మ ఓ అంబ భారతాంబ నీకు వందనమమ్మ. Thank you sir.